ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, మనలను దర్శిస్తూ ఉన్నాడు, మనలను బలపరుస్తూ ఉన్నాడు. ఏ పరిస్థితులను బట్టి కూడా భయపడవద్దు అని ఆయన వాక్కు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ఆయన మన కొరకు సిద్ధపరిచిన ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కు కీర్తనలు 21వ అధ్యాయము 3వ వచనము ద్వారా ధ్యానం చేసుకుందాం. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు, అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచియున్నావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవును, శక్తి కలిగిన వాగ్దానం ఈ ఉదయకాలం ప్రభువు నీ కొరకే అనుగ్రహించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన అంటూ ఉన్నాడు కదా, ఏ అనుభవంతో ఆయన నిన్ను ఎదుర్కొంటున్నాడో తెలియచేశాడు ఈ వాక్కు ద్వారా. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు, అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచియున్నావు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన బిడ్డలకు ఆయన ఎల్లప్పుడూ కూడా శ్రేయస్కరమైన ఆశీర్వాదములను సిద్ధపరిచి ఉంచిన దేవుడు. ఆయన బిడ్డలను ఆయన శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఎదుర్కోవాలని ఎంతో వేచి ఉన్నాడు. ఆయన తన బిడ్డల మీద అపరంజి కిరీటమును ఆయన ఉంచి ఉన్నాడు. అవును, ఈ నూతన సంవత్సరం, ఈ ఆరంభ దినాలలో, ఈ ఉదయకాలం ప్రభు నీకు అనుగ్రహించిన ఈ ప్రత్యక్షపు వాక్కు ద్వారా ఈ వాగ్దానం విశ్వసించు, ఇది నీ కొరకే. ఆయన శ్రేష్టమైన శ్రేయస్కరమైన ఆశీర్వాదము నీ జీవితములో ఆయన అనుమతించాలని, అనుగ్రహించాలని ఆయన నిన్ను ఎదుర్కొన సిద్ధంగా ఉన్నాడు. నీవు కూడా నీ ప్రభువుని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నావా? అవును, ఆయన బిడ్డలు ఆయన ఎదుట విధేయత కలిగి ఆయన మాటను అనుసరించే బిడ్డలుగా, ఆయనకు లోబడే బిడ్డలుగా, ఆయన యందు భక్తి శ్రద్ధలు నిలిపే బిడ్డలుగా, అవును, ఆయనను ఆరాధించే బిడ్డలుగా, ఆయనను ప్రేమించే బిడ్డలుగా, అవును ప్రియా దేవుని బిడ్డలారా, ఉన్నప్పుడు ఆయన తన బిడ్డల కొరకు శ్రేయస్కరమైన, శ్రేష్టమైన, ఉత్తమమైన గొప్ప ఆశీర్వాదములతో ఆయన నిన్ను నీ కుటుంబాన్ని ఈ ఉదయకాలం ఎదుర్కొననయ్యున్నాడు.
ఆయన నీ తలపైన అపరంజి కిరీటమును ధరింపచేసిన దేవుడుగా ఉన్నాడు ప్రియ దేవుని బిడ్డ. అవును, ఎంతసేపటికి కూడా మనము ఈ లోకము కొరకు, ఈ లోకములో ఏదో మరి కనుగొనాలి అని ప్రయాసపడుతూ ఉంటూ ఉంటాం. కానీ ఆయన శ్రేయస్కరమైన ఆశీర్వాదం, పరలోకపు ఆశీర్వాదం, అపరంజి కిరీటము ఆయన నీకు, అవును బంగారు కిరీటము ఆయన నీకు ధరింపచేయాలని, నిన్ను హెచ్చించాలని, నిన్ను ఘనపరచాలని. అవును ప్రియ దేవుని బిడ్డ, నా బిడ్డ ఎప్పుడు నన్ను కనుగొంటది, నా ప్రేమను ఎప్పుడు కనుగొంటది, నా సన్నిధిని ఎప్పుడు కనుగొంటది, నా సన్నిధికి ఎప్పుడు భక్తి శ్రద్ధలతో నన్ను వెతికే అనుభవంలో ఉంటుంది అని ఆయన ఎదురు చూసేవానిగా ఉంటున్నాడు. అవును కదా, నన్ను వెతుకు వారికి నేను సమీపంగా ఉన్నానంటూ ఉన్నాడు ఆయన. నన్ను శ్రద్ధగా వెతుకువారు నన్ను కనుగొంటారు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. వెతుకుడి మీకు దొరుకును అని ఆయన వాక్యం సెలవిస్తూ ఉంది. ఏమి వెతుకుచూ ఉన్నావు? ఈ 2025 సంవత్సరం కూడా గడిచిన సంవత్సరములు కృప చూపి కరుణ చూపి కాపాడిన దేవుడు, సంరక్షించిన దేవుడు, ఆదరించిన దేవుడు ఈ సంవత్సరమైనా నా బిడ్డ నన్ను కనుగొంటుందేమో, నా సన్నిధిలో నాకు సమీపముగా శ్రద్ధతో నా పట్ల లక్ష్యము కలిగి నా మాటల పట్ల, నా యొక్క సన్నిధి పట్ల, నన్ను ఆరాధించుటలో, వాక్యము ధ్యానించుటలో, ఆజ్ఞ గైకొనుటలో నా బిడ్డ నన్ను కనుగొంటదేమో. అవును, నన్ను వెతికిన వారికి నేను సమీపముగా, ఆయన అంటున్నాడు, నేను సమీపముగా నన్ను వెదికేవారు అవును కనుగొనే అనుభవం. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన నీ తలపైన అపరంజి కిరీటము, శ్రేయస్కరమైన ఆశీర్వాదముతో ఆయన నిన్ను ఎదుర్కొన్న సిద్ధంగా ఉన్నాడు. ఈ సంవత్సరపు ఆరంభములో శక్తి కలిగిన దేవుని వాగ్దానం నీ కొరకే. నీ జీవితములో శాపమును, నీ జీవితములో పాపమును, నీ జీవితంలో అనారోగ్యమును, నీ జీవితంలో దుఃఖమును, చీకటిని, సమస్తమును తొలగించి శ్రేయస్కరమైన ఆశీర్వాదముతో ఆయన నీ జీవితాన్ని నింపాలని, నీ జీవితంలో సంతోషాన్ని, సమాధానాన్ని, నెమ్మదిని, విడుదలను అనుగ్రహించాలని, నీ అవమానమును కొట్టివేసి ఆశీర్వాదకరముతో నీ జీవితమును అనేకులకు దీవెనకరముగా ఉంచాలి అని నీ ప్రభు నిన్ను ఎదుర్కొన సిద్ధంగా ఉన్నాడు. అవును ప్రియా దేవుని బిడ్డ, నీవు సిద్ధంగా ఉన్నావా? ఈ ఉదయకాలం లేచి దేని గురించి ఆలోచిస్తున్నావు? నీ పడక యొద్ద నుంచి లేచి నీ ప్రభుతోనూ ఈ దినచర్యను ఆయన సన్నిధితోనూ ఆయన శక్తితోనూ ఆయన ప్రసన్నతతో ఆరంభించు. నీ ప్రభువుని ఎదుర్కోవడానికి, అవును దీన హృదయముతో, అవును ప్రభువ శుద్ధ హృదయముతో, పరిశుద్ధకరమైన ఆలోచన, పరిశుద్ధకరమైన ప్రవర్తన, పరిశుద్ధకరమైన అవును నడవడిక ఆయనకు అంగీకార యోగ్యముగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అవునయ్యా, నీవు నన్ను ఆశీర్వదించాలని, అవును ప్రభువా, వేచి ఉన్నావు. నన్ను గొప్ప చేయాలి. నా తలపైన అపరంజి కిరీటం, నిన్ను హెచ్చించాను, నన్ను ఘనపరచు వారు నేను ఘనపరుస్తాను అంటున్నావయ్యా. నిన్ను ఘనపరచుటలో, నిన్ను కనుగొనుటలో, నిన్ను శ్రద్ధగా వెదుకుటలో ఇప్పటి వరకు నేను వెనకపడిపోయి ఉన్నా, అలక్ష్యం చేసి ఉన్నా. ఈ సంవత్సరం ఒక నూతనమైన, అవును ప్రభువా, ఒక ఒడంబడిక దినములో మొదటి సమయం, మొదటి స్థానం నీకిచ్చి నిన్ను ఘనపరుస్తానయ్యా. నిన్ను మరి ఎదుర్కొంటాను ప్రభువా. ఈ మనుషులను, ఈ లోక మనుషులను ఎదుర్కొనడానికి ముందు నీ సన్నిధిలో నిన్ను ఎదుర్కొంటాను ప్రభువా. నీ సన్నిధిని వెతుకుతానయ్యా. నీ సన్నిధికి నేను ప్రాముఖ్యత ఇస్తానయ్యా. తద్వారా ఆయన నిన్ను, ఇక చివరి మాటల్లో కూడా ఉంటుంది కదా, నిత్యము ఆశీర్వాద కారకుడుగా నుండునట్లు నీవు అతన్ని నియమించి ఉన్నావు అంటున్నాడు ఆయన. 6వ వచనం, నీ సన్నిధిని సంతోషముతో అతన్ని నుల్లసింపచేసి ఉన్నావు. అవును, ఆయన సన్నిధిలో నీవు ఎల్లప్పుడూ సంతోషముతో ఉండాలని, నిత్యము నీవు ఆశీర్వాద కారకుడిగా ఉండాలని ప్రభువు నీ పట్ల కలిగి ఉన్న ప్రణాళికను నెరవేరునట్లు నిన్ను నీవు నీ దేవునికి సమర్పించుకో. విధేయతతో దేవుని వాక్యమునకు లోబడి ఆయన వాక్యం ఏదైతే సెలవిస్తూ ఉందో దానిని అనుసరిస్తూ శ్రేయస్కరమైన ఆశీర్వాదముతో ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్న ప్రభువుని ఎదుర్కో. ప్రియ సహోదరి సహోదరుడా, ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా మా పైన అపరంజి కిరీటము మా తలపైన ఉంచి ఉన్న దేవుడవు, శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఎదుర్కొంటానికి సిద్ధంగా ఉన్నావు. కానీ ప్రభువా, ఒకవేళ నిన్ను కనుగొనుటలో, నీ సన్నిధికి ప్రాముఖ్యత ఇవ్వుటలో, నీ సన్నిధిని శ్రద్ధగా వెదుకుటలో, భక్తి శ్రద్ధలు చూపుటలో తప్పిపోయిన అనుభవంలో, అవును ప్రభువా, అలక్ష్యము, నిర్లక్ష్యము, వాక్యము చదువుటలో, ప్రార్థించుటలో, నిన్ను స్తుతించుటలో, అవును ప్రభువా, ఒకవేళ గత సంవత్సరం అంతా నీ బిడ్డలు వెనుకపడి ఉన్నట్లయితే ఈ సంవత్సరం మరి ఒక అవకాశం, ఈ సంవత్సరం మరి ఒక దయాకిరీటం నీ బిడ్డలకి ధరింపచేసి ఉన్నావు ప్రభువా. తండ్రి, మరి యొక్క ఆయుష్కాలపు సంవత్సరంను నీవు పొడిగించి ఉన్నావు ప్రభువా. అయా, నీ బిడ్డలు నిన్ను కనుగొనే బిడ్డలుగా, నన్ను శ్రద్ధగా వెదుకు వారికి నేను దొరుకుతాను అంటున్న దేవుడో, సమీపముగా ఉన్నాను అంటున్న దేవుడో, అవును ప్రభువా, ఈ నూతన సంవత్సరం నీ బిడ్డల ఆత్మీయ జీవితాలను నూతన పరచండి, ఆశీర్వదించండి ప్రభువా. ఏ పనిలోనైనా కూడా తండ్రి నాయనా, నీ యొక్క అనుమతి, అవును ప్రభువా, నీ ఆలోచన, నీ చిత్తము లేకుండా ఒక అడుగు కూడా ముందుకు వేయకుండా నీ బిడ్డలను బలపరచండి, భద్రపరచండి. ప్రతి విషయంలో కూడా నిన్ను ముందు పెట్టుకొని వారి మార్గములలో, అవును ప్రభువా, అయా వారిని నడిపించండి. వారికి నాయన సమస్తమును కూడా నీవు తండ్రి ఏర్పరిచి ఉంచిన దేవుడవు ప్రభువా. నీ బిడ్డలు ఏ కొదువలు, ఏ అక్కరలు, ఏ అవసరతలు కలిగి ఉన్నారో నీకు తెలుసు నాయన. నిత్యము నీవు ఆశీర్వాద కారకుడుగా నుందువు అంటున్నావు. నీ సన్నిధిని నిత్యము నైనా నీ బిడలను ఉల్లసింపచేసే దేవుడవు ప్రభువా. నైనా వారి దుఃఖమును, వారి భారభరితమైన హృదయమును, వారి భారమును నీవు తేలిక చేసి విడిపించే దేవుడవు తండ్రి. నీ బిడలను రక్షించే దేవుడవు, ఆదుకునే దేవుడవు. ప్రతి భయము నుంచి, ప్రతి బంధకం నుంచి విడిపించి శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో అవును ప్రభువా నీ బిడలను ఎదుర్కొన్న సిద్ధముగా ఉన్న దేవా, నిన్ను శ్రద్ధగా వెదికి అవును ప్రభువా నీవు అనుగ్రహించే సమృద్ధికరమైన దీవెనకు పాత్రులుగా నిలబెట్టమని, ఈ దినమంతటికి కావలసిన మెండైన కృపతో నింపమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.